హైదరాబాద్కి ఓఆర్ఆర్ అనేది మణిహారంలాగా ఉంటే త్రిబుల్ ఆర్ అనేది మహాహారంలాగా కాబోతుంది. ఇలాంటి త్రిబుల్ ఆర్కి అతి దగ్గరలో వచ్చే ప్రాజెక్ట్స్లో మాత్రం ఖచ్చితంగా ప్లాట్స్ కొనడం మిస్ కావద్దు. ఎందుకంటే ఇక్కడ span of three to four ఇయర్స్లో మనం పెట్టిన పెట్టుబడి డబుల్ కాబోతుంది. దీని జగమెరిగిన సత్యం. కానీ మనం ఏం చేస్తున్నాము, హైదరాబాద్కి దూరంగా ఉన్నాయని చెప్పేసి కొనడం అనేది ఆలోచిస్తున్నాము. ఎప్పుడు పెట్టుబడి పెట్టాలి, ఇది సరైన సమయమా కాదా అని ఆలోచిస్తున్నాము. కానీ హైదరాబాద్లో పెట్టుబడి అనేది now are never, ఇప్పుడు కాకపోతే మరి ఎప్పుడు కాదు.
పూర్తి వివరాలకు సంప్రదించండి.
నమస్తే, శ్రీమాత్రే నమః. ఈ మాసం గోచార ఫలితాలు మనకి సెప్టెంబర్ నుంచి అక్టోబర్ తెలుసుకుందాం. అక్టోబర్ నుంచి నవంబర్ మాసం ఎలా ఉంటుందని తెలుసుకుందాం. గోచార ఫలితాలు అక్టోబర్ మాసంలో ఎవరికి ఎలా ఉంటుంది, ఏ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది. గోచారంలో మనకు చూసుకుంటే ఇప్పుడు మీనరాశిలో రాహు, వృషభ రాశిలో గురువు, మిథున రాశిలో కుజుడు, కన్యా రాశిలో కేతువు, రవి బుధులు, కుంభరాశిలో శని భగవానుడు, వక్రిస్తున్న శని భగవానుడు. గోచారంలో ఉండే గ్రహాలన్నీ ఇలా ఉండగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే ప్రతి మనిషి జా జన్మజాతకం అంటే వాళ్ళ పుట్టిన తేదీ సమయం ఉంటే ఆ సమయం ప్రకారంగా వాళ్ళ వింశోద దశ దశ ఎలా ఉంటుంది, సో ఆ జాతక ప్రకారంగా ఫలితాలు ఎక్కువగా పనిచేస్తాయి. గోచార ఫలితాలు అనేది ఎప్పుడు ఎలా తీసుకుంటామంటే మనం మనకుండే జాతకంలో సరిగ్గా టైం తెలియని వాళ్ళకి గోచార ఫలితాలు అనేది ఆ పేరుతో పిలిచి పిలువబడే రాశి ఫలితాల వల్ల ఒకవేళ ఆ ఈ ఊ అనే అక్షరాల్లో ఉంటే వాళ్ళు ఈ రాశి వాళ్ళ కింద చెందుతారండి, Mesha Rasi కింద వృషభ రాశి కింద వస్తారు కనుక ఇలాంటి గోచార ఫలితాలు మనం తీసుకుంటుంటాం. అయితే గోచారంలో ఉండే గ్రహాలు ఏవైతే ఉన్నాయో, సో గోచార ఫలితాలు ఏవైతే మనం చూసుకుంటామో మన జన్మ జాతకంలో ఉండే దశలు వింతోద దశల ప్రకారంగా ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ గోచార ఫలితాలు ఎప్పుడు తీసుకోవాలి అంటే జన్మ జాతకం లేని వాళ్ళకి, జాతకంలో ఒకవేళ వాళ్ళకి సరిగ్గా తెలియక టైం ఆఫ్ బర్త్ తెలియని వాళ్ళకి, మాకు ఏ దశ నడుస్తుందో తెలియని వాళ్ళు ఈ గోచార ఫలితాలు తీసుకోవాలి. సో గోచారంలో నడిచే ప్రతి ఒక్క గ్రహం ఒక పాజిటివ్ అనే అనుకూలత ప్రతికూలత అనేవి చూసుకోవాలి. చూసుకున్నప్పుడు ఎలా ఉంటుందంటే మనం చేసే పనిలో, మనం చేసే వృత్తి ఉద్యోగాల్లో ఇవి ఎలాంటి ఫలితాలు వస్తాయి. అయితే ప్రతి వాళ్ళు ఏంటంటే మాస ఫలితాలు అనేది ఎందుకు తీసుకున్నాం అంటే ప్రతి మాసము శుక్రుడు, కుజుడు, బుధుడు వీళ్ళు మారుతూ ఉంటారు. సో మారడం వల్ల ఏంటంటే మంచి ఉద్యోగాల మీద, కాస్త వ్యాపారాల మీద, వివాహాల మీద కాస్త ఇబ్బందులు పడుతూ ముందుకు అనుకూలంగా ప్రతికూలంగా మారే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల మనం ఏంటంటే ఈ గోచార ఫలితాలను చూసుకుంటూ ఉంటాం. అయితే ఈ రాశి Phalalu ఎప్పుడైతే చూసుకుంటామో ఈ రాశి ఫలాల్లో ఉన్న విషయాల్ని అంత పెద్దగా మైండ్లోకి ఎక్కించుకోకుండా పరిహారం మాత్రం చేయండి. ఎందుకంటే ప్రతిదీ కొంతమందికి కొన్ని రాశులకి అనుకూలంగా ఉంటుంది, కొన్ని రాశులకి ప్రతికూలంగా ఉంటుంది. సో మాకు ఈ రాశి ఈ ఈ మాసం బాగాలేదు కదా, అందుకని నిజంగా ఫలితాలు మా మీద ఇబ్బంది పెడతాయేమో అంటే తెలియదు. ఎందుకంటే మన జన్మ జాతకంలో ఏవైతే గ్రహస్థితి నడుస్తుందో ఖచ్చితంగా ఆ జన్మ జాతకంలో ఉండే ఫలితాలు మాత్రమే ఎక్కువగా వస్తాయి. గోచార ఫలితాలు అనేది కాస్త తక్కువగా వస్తాయి. కాకపోతే ఇబ్బంది అనేది పడతాం ఖచ్చితంగా. వర్షం పడితే గొడుగు పట్టుకుని వెళ్ళినట్టుగా మన లైఫ్లో కాస్తంత ఇబ్బంది వస్తే దానికి మనం పరిహారం చేసుకోవాలి. అలా పరి పరిహారం అనేది కంపల్సరీగా పాటించండి. ఏదైతే పరిహారం ఉందో అది మీరు చేయడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు మనం మొదటిగా మనం చూసుకున్న రాశి ఫలితం ఏంటంటే Mesha Rasi ఫలితాలు ఈ మాసంలో అశ్విని, భరణి, కృత్తిక ఈ నక్షత్రం వాళ్ళ కృత్తిక ఒకటో పాదం వాళ్ళకి ఈ Mesha Rasi కింద వస్తారు. ఈ Mesha Rasi వాళ్ళకి ఈ మాసంలో కాస్తంత అనుకూలంగా ఉంది. అనుకూలంగా ఉంది అంటే ఏ రంగాల వాళ్ళకి అనుకూలంగా ఉందో చూసుకుందాం. ప్రభుత్వ రంగాల్లో పనిచేసే వాళ్ళకి, ప్రభుత్వ ఉద్యోగులకి వీళ్ళకి కాస్త అనుకూలంగా ఉంది. ప్రైవేట్ రంగాల్లో పనిచేసే వాళ్ళకి కాస్తంత ప్రతికూలం కనిపిస్తుంది. కాస్తంత ప్రతికూలానికి పరిహారం చేసుకుంటే సరిపోతుంది. తర్వాత విద్యార్థులకి కాస్తంత కష్టకాలంగా ఉంది. బాగా చదవాలి, శ్రద్ధగా చదవాలి. చదివితేనే వాళ్ళ మైండ్లోకి ఈ విద్య అనేది వెళ్తుంది. లేకపోతే కాస్తంత ఇబ్బందులు అనేవి ఖచ్చితంగా ఈ మాసంలో ఉంది. ఎందుకంటే వీళ్ళకి రాహు ఒక ఎనర్జీస్, ఏదైతే మీన రాశిలో రాహు ఉన్నారో ఆ రా రాహు ఒకటంటే తెలియని బద్ధకము, తెలియని ఒక ఓవర్ కాన్ఫిడెన్స్, అంటే మాకు ఎక్కువ ఆత్మస్థైర్యం అనుకున్న దాన్ని ఆత్మవిశ్వాసం అని చెప్పి అనుకుని దాన్ని కాస్త కాస్తంత గర్వంగా మారే అవకాశాలు ఎక్కువగా ఉండి చదువు మాకు వచ్చేస్తుంది, చదివేస్తే అయిపోతుంది అనుకుని ప్రయత్నం చేసిన వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయి. సో అందుకని శ్రద్ధగా చదవాల్సిన, శ్రద్ధగా పాటించవలసింది ఏమంటే విద్యార్థులు. మిగతా ఉద్యోగస్తులకి కాస్తంత ప్రతికూలంగా అనిపించినప్పటికీ కూడా తోటి ఉద్యోగులతో మాట్లాడకుండా మన పని మనం చేసుకుంటూ వెళ్తే ఈ మాసంలో అటువంటి ఇబ్బందులు ఏమీ ఉండవు. తర్వాత వ్యాపార రంగాల్లో పనిచేసే వాళ్ళకి, వ్యాపారస్తులకి కాస్త ప్రైవేట్ రంగాల్లో పనిచే ప్రైవేట్ వ్యాపారాలు చేసే వాళ్ళకి, గవర్నమెంట్ సంబంధించిన వ్యాపారాలు చేసే వాళ్ళకి ఏంటంటే గవర్నమెంట్ సంబంధించిన వ్యాపారాలకి చాలా అనుకూలంగా ఉంది. కావాల్సిన ఎప్పటి నుంచో రావాల్సిన పెండింగ్ ఉన్న బిల్లులు కానీ, వాళ్ళ నుంచి రావాల్సిన సంతకాలు కానీ, టెండర్స్ కానీ వీళ్ళకి అనుకూలంగా వచ్చే అవకాశం ఉంది. ప్రైవేట్ రంగం మామూలుగా ప్రైవేట్గా వ్యాపారాలు చేసే వాళ్ళకి కాస్తంత ఇబ్బంది పెట్టి డబ్బులు వచ్చే అవకాశం ఉంది. ఎంత ఇబ్బంది ఉంది అంటే ఈ మాసంలో డబ్బు అనేది ఖర్చు అవుతూ ఉంటుంది, కానీ ఇబ్బంది అనేది కనిపిస్తూ ఉంటుంది. సో కాకపోతే ఏంటంటే ఈ మాసంలో అప్పు చేయకుండా పనిచేస్తే అనుకూలంగా ఉంది. అప్పు చేస్తే అప్పు భారంగా మారుతుంది, తీరే అవకాశం చాలా తక్కువగా ఉంది. ఇంకా ఈ మాసంలో వీళ్ళకి వివాహాలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. సో వివాహ ప్రయత్నం ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు చక్కగా చేసుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళకి అక్టోబర్ తొమ్మిదో తారీఖు నుంచి గురువు వక్రిస్తున్నాడు. గురువు ఎప్పుడైతే వక్రిస్తున్నారో అప్పటి నుంచి వీళ్ళకి కాస్తంత లాభస్థానంలో లాభాలు జరిగే అవకాశం ఉంది. అంటే గురుబలం అనేది మన జాతకంలో ఉందంటే ఖచ్చితంగా ఎప్పుడైనా సరే మనకి ఏంటంటే వివాహం కానీ, సంతాన భాగ్యం కానీ, ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడం కానీ జరుగుతూ ఉంటుంది. ఇలాంటి ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఎప్పటి నుంచి అంటే అక్టోబర్ తొమ్మిదో తారీఖు నుంచి ఉంది. తర్వాత ఆరోగ్య విషయంలో కాస్తంత జాగ్రత్తగా ఉండడం అనేది చాలా ముఖ్యమైన అవసరం. ఆరోగ్య సమస్యలు ఎందుకంటే అక్టోబర్ పదహారు తారీఖు వరకు రవి భగవాన్ వీళ్ళకి అనుకూలంగా ఉంది. అందువల్ల ఏంటంటే గవర్నమెంట్ సంబంధించిన వ్యవహారాలన్నీ ఫాస్ట్గా పని తొందరగా అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. అక్టోబర్ పదహారు తర్వాత రవి ఎప్పుడైతే తులారాశిలో మారుతాడో అప్పటి నుంచి వీళ్ళకి కాస్తంత ప్రతికూలంగా మారే అవకాశం ఉంది. ఎందుకంటే అక్కడ నీచస్థానం రవికి, అందువల్ల వీళ్ళకి వచ్చే ఇబ్బందులు ఎటువంటి ఇబ్బందులు వస్తాయి అంటే ఈ గవర్నమెంట్ సంబంధించిన దాని మన వ్యవహారాలు పనులు అవుతాయి అనుకున్నాం కదా, ఈ పదహారు లోపు అవ్వకపోతే అవి పదిహేడు తర్వాత కాస్త భారంగా మారి అవుతాయి అవ్వ అనేది కూడా కొంచెం చెప్పనక్కర్లేదు. అలాంటి సిచ్యువేషన్స్ జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. అందుకే ప్రతిసారి ప్రతి ప్రతికూలమైన గ్రహాలు మనకు ఉన్నప్పుడు మనం వాటికి పరిహారం చేసుకుంటూ ఒక నామాన్ని జపం చేసుకుంటూ దైవనామస్మరణ చేస్తూ పని చేస్తూ ఉంటే అనుకూలంగా మారే అవకాశం ఉంది. అయితే బుధుడు అనుకూలత ఎలా ఉంది ఈ మాసంలో వీళ్ళకి అంటే, బుధుడు ఒక అను అనుకూలత ఏంటంటే చాలామంది టీవీ రంగాల్లో, మీడియా రంగాల్లో పనిచేసే వాళ్ళకి, ఒక కెరియర్ ప్రకారంగా సెటిల్ అవ్వాలి, ప్రొఫెషనల్గా ఉండాలనుకునే వాళ్ళకి అనుకూలంగా ఉంది. చక్కగా ఈ మాసం వీళ్ళు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వీళ్ళకి ఒక కెరియర్ సెటిల్ అయ్యి వీళ్ళకి అనుకున్న పరిధిలో వాళ్ళకి గుర్తింపు అనేది లభిస్తుంది. ఈ విధంగా వీళ్ళు చేసుకోవచ్చు. ఇంకా ఎవరికి బాగుంది అంటే మీడియా రంగంలో పనిచేసే వాళ్ళందరికీ చక్కగా పదహారో తారీఖు వరకు బాగుంది. ఆ తర్వాత నుంచి కాస్తంత ఇబ్బంది ఉంది. ఎవరైనా చేయాలి అనుకుంటే, వ్యాపారాలు ప్రారంభం చేయాలనుకున్నా, మీడియా సంబంధించిన వ్యాపారాలు, సాఫ్ట్వేర్ రంగాలు పనిచేసే వాళ్ళందరూ కూడా ఏంటంటే పదహారు లోపు చేసుకుంటే, అక్టోబర్ పదహారు లోపు చేసుకుంటే అన్ని విధాలా అనుకూలంగా ఉంది. ఒకవేళ అక్టోబర్ తర్వాత ప్రయత్నం చేద్దాం అనుకుంటే మాత్రం కాస్తంత ప్రతికూలంగా ఉంది. ఇంకా సంతాన భాగ్యం కోసం ఎదురు చూసేవాళ్ళు సంతాన యోగం ఈ మాసంలో చక్కగా ఉంది. అక్టోబర్ తొమ్మిదో తారీఖు నుంచి ఎప్పుడైతే గురువు వక్రిస్తున్నాడో అప్పటి నుంచి వీళ్ళకి సంతాన యోగం అనేది, సంతాన భాగ్యం అనేది ఎప్పటి నుంచో సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి మంచి మంచి ఫలితాలు అందే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ మాసం అంతా వీళ్ళు పరిహారం అనేది ఏం చేసుకోవాలంటే గం గణపతే నమః, గం గణపతే నమః. ఎందుకంటే విద్యా రంగంలో ఉండే వాళ్ళకి కాస్తంత ఆటంకాలు ఉన్నాయి. అందుకే విఘ్నేశ్వరుని పూజించుకోవడం, విఘ్నేశ్వరుని అనుగ్రహం కోసం వీళ్ళు జపం చేయించడం అనేది మంచి ఫలితాలు వస్తుంది. గం గణపతే నమః అనే మంత్రాన్ని కంటిన్యూ చేయడము, ఆదివారం నవగ్రహాల ప్రదక్షిణాలు చేయడము, ప్రతి ఆదివారము దేవాలయం శివాలయానికి వెళ్ళడము, అక్కడ నవగ్రహ ప్రదక్షిణ చేసి తర్వాత శివారాధన చేసుకొని బయటకు రావడం. ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడాలనుకున్న వాళ్ళు, తర్వాత ఉద్యోగంలో ఎదుర్కొనే సమస్యలు వాళ్ళకి అందరికీ కూడా నవగ్రహ ప్రదక్షిణ చేయడం అనేది, నవగ్రహ స్తోత్ర పారాయణ చేయడం అనేది చాలా అనుకూలంగా ఈ మాసంలో వీళ్ళకి మారు బాగుంది. సో ఈ విధంగా చేసుకోండి. చక్కగా గం గణపతి నమః అనేది తెల్లవారుజామునే లేచి స్నానం ఆచరించి చేస్తే మంత్రం ఇంకా బాగా మంచి మెరుగైన ఫలితాలు వస్తాయి. అంటే అన్ని పోటీ పరీక్షలకు పాల్గొనే వాళ్ళు ఈ Mesha Rasi వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు తెల్లవారుజామున మూడున్నరకు లేచి స్నానం ఆచరించి నాలుగింటి నుంచి ఐదింటిలోపు ఈ గం గణపతి నమః మంత్రాన్ని ఎంతసేపు చేస్తే అంత అనుకూలతగా వీళ్ళకి కనిపిస్తుంది. ఈ మాసంలో చక్కగా చేసుకోండి.